హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ msm Subbu. ఇదైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ పెట్టాను. ఎలా ఉందో ఒకసారి చూసేద్దామా? స్పెట్స్ ఆర్డర్ పెట్టానండి, రెండు వచ్చాయన్నమాట. చూద్దాం రండి ఒకసారి.
ఒకటి, రెండు, రెండు అనమాట. ఈ రెండు కలిపి 164 రూపాయలు అనమాట. రెండు కలిపి అంటే 164 రూపీస్. ఇవేంటంటే పర్వాలా, ఎక్కువ క్వాలిటీ అయితే కాదు, నార్మల్గానే ఉన్నాయి. మేము బైక్లో వెళ్ళేటప్పుడు కళ్ళల్లో పురుగులు పడతాయి కదా, ఆ డైలీ యూజ్ కోసమనే తీసుకున్నా. ఆల్రెడీ ఇంకొకటి అయితే ఉంది, అది రేరు, ఎప్పుడో ఏదైనా ఫంక్షన్లకి అలా వెళ్ళేటప్పుడు మాత్రం అది యూజ్ చేస్తా, అది డైలీ యూజ్ చేయను. ఇది ప్రస్తుతానికి నార్మల్గా ఎక్కడికైనా
బైక్లో వచ్చేటప్పుడు నైట్ టైం కదా, కంట్లో పురుగులు అలా పడడం జరుగుతుందన్నమాట. అందువల్ల నార్మల్గా ఉంటాయి, ఇవి బాగుంటాయి అని చెప్పి ఇవి కొనుక్కున్నాను అనమాట.
సరే చూద్దాం. ఇది ఫుల్ బ్లాక్, ఇది ఏదో కలర్ఫుల్గా ఉంది, సరే చూద్దాం. పర్వాలే, బాగానే ఉంది. మన దగ్గర ఆల్రెడీ ఒకటి బుక్ చేశాను అన్నాను కదా, ఆల్రెడీ ఉందని, అది ఇదే అనమాట. ఇది క్వాలిటీ గిల్టీ మొత్తం బాగుంది. మొత్తం హ్యాండిల్తో సహా చూడండి ఎంత స్ట్రెంత్గా ఉందో. మొత్తం ఇవి మొత్తం ఒకే రాడ్ టైప్ ఉన్నాయన్నమాట, గోల్డ్తో. ఈ క్వాలిటీ అయితే సూపరు. అది బాగుందా, ఇది బాగుందా? ఇది ఓన్లీ ఎక్కడికన్నా పోయేటప్పుడు మాత్రమే ఇది, అవి normal daily use. Okay, bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Bye bye.